హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Good morning, ఎలా ఉన్నారు? మీకోసం ఈరోజు ఒక మంచి వీడియో తీసుకొచ్చేసాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేయండి. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని అయితే చూపిస్తున్నాను. మెయిన్ రోడ్కి అయితే దగ్గరలో ఒక ఓపెన్ ప్లాట్ అయితే తీసుకొచ్చేసానండి. 15 అంకణాల స్థలము. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మీకు పడారుపల్లి ఏరియాలో జస్ట్ మెయిన్ రోడ్డుకి నియర్ బైలో ఉంటుందండి. అట్లా నడుచుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇల్లు కట్టుకుంటే అంత దగ్గరలో, అంటే మెయిన్ రోడ్ నుంచి నాలుగో ప్లాటే మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్లాట్ అండి. ఇది ఫ్రమ్ మెయిన్ రోడ్కి 50 మీటర్ల దూరంలో ఉంటుంది. పడమర వాకిలితోటి ఉన్నటువంటి ప్లాట్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి టోటల్గా 30 అంకణాల స్థలం అండి. ప్లాట్ మెజర్మెంటు, కొలతలు అన్నీ చెప్తాను. మన ఛానల్ని ఎక్కడ కూడా మిస్ చేయబాకండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అట్లాగే ప్రాపర్టీ 15 అంకణాల స్థలం అని పెట్టానండి. 15 అంకణాలు కూడా ఇస్తారు. ఈ 30 అంకణాల సైట్లో మీకు 15 అంకణాలు కావాలన్నా ఇస్తారు, లేదా 30 అంకణాల సైట్ కావాలన్నా కూడా ఇస్తారు. 30 అంకణాల మెజర్మెంట్ వచ్చేసి 40కి 55 అండి. రోడ్డు కొలత 40, లోపలి కొలత వచ్చేసి 55. అందులో మీకు 15 అంకణాలకి 20కి 55 వస్తుంది. రోడ్డు కొలత 20, లోపలి కొలత మీకు 55 అడుగులు వస్తుంది. టోటల్గా మనకు 30 లక్షలు ఫైనల్ అంటున్నారండి. ప్రైస్ అయితే మ్యాక్సిమం తగ్గకపోవచ్చు, చెప్పలేము. మీరు డైరెక్ట్గా వస్తే ఓనర్ తోటి మాట్లాడిస్తానండి. మ్యాక్సిమం ఏదైనా తగ్గే అవకాశం ఉంటే ఖచ్చితంగా తగ్గించి ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం. మెయిన్ రోడ్కి అతి దగ్గరలో వస్తుందండి. ఇక్కడ ఒక అంకణం కొనాలన్నా కూడా 2 లక్షల నుండి మీకు 2.5 లక్షల వరకు ఉంది మార్కెట్. కానీ మీకు 30 లక్షలకి ఫైనల్గా ఇస్తామంటున్నారు. అంటే 2 లక్షలు పడింది మీకు అంకణం. వెస్ట్ ఫేసింగ్ అండి, పక్కా రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. మీరు సైట్ మీద లోన్ కావాలి అంటే, ఒకవేళ మీరు సైట్ మీద లోన్ తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా కూడా ఈ సైట్ మీద లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రాపర్టీ చూడాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. దగ్గరుండి మీరు మా ద్వారా ప్రాపర్టీని అయితే చూడొచ్చు. అట్లాగే మీరు ప్రాపర్టీ ఓనర్తో మాట్లాడాలి అనుకుంటే డైరెక్ట్ ఓనర్ని కన్సల్ట్ చేపిస్తానండి. ఇక్కడ కొంతమంది కొన్ని ఛానల్స్లో ప్రాపర్టీస్ పెడుతూ ఉంటారు, కానీ వాళ్ళకి ఓనర్స్ తెలియదు. అట్లాగే ఎవరో మీడియేటర్ చెప్తే ఆ మీడియేటర్ ఇంకో మీడియేటర్ చెప్తే ఆ మీడియేటర్ ఇంకో మీడియేటర్ చెప్తే ఇట్లా వాళ్ళు పోయి వీడియోస్ పెడుతూ ఉంటారు. రేట్లు చెప్పరు, అన్నీ చెప్పరు. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. మీరు వస్తే డైరెక్ట్ ఓనర్తో మా ద్వారా మాట్లాడవచ్చు, మీకు క్లారిటీ ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇలాంటి ప్రాపర్టీస్ అన్నింటినీ మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore and thanks for watching friends. Bye.